యేసు ప్రభుని దివ్యనామములో అందరికి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని అంశాలు చెప్పుకుని మరి ఒక క్రొత్త సంవత్సర తలంపులతో పాటుగా ఒక భక్తురాలి యొక్క జీవితాన్ని స్మరిద్దాం. మరి మనం మంచి నిర్ణయించుకోవడానికి కొత్త సంవత్సరంలో ఇదే సమయం కనుక ప్రయత్నించేందుకు ఎప్పుడు విఫలం కావద్దు. ఎందుకంటే అది మనల్ని విజయానికి సిద్ధపరుస్తుంది. లైఫ్లో ఎదురయ్యే కష్టాలు ఆర్డినరీ వ్యక్తుల్ని ఎక్స్ట్రాడినరీ వ్యక్తులుగా మార్చేస్తాయి కదా. మరి డబ్బు ఉన్నవాడు అబద్ధం చెప్పినప్పుడు నిజం అనుకుంటారు, డబ్బు లేనివాడు నిజం చెప్పిన అబద్ధం అంటారు. మనం ఈ లోకం నమ్మదు కాబట్టి లోకాన్ని మనం ఎప్పుడూ నమ్మకూడదనే మనం నిర్ణయించుకోవాలి. మరి మనం చేయగలిగింది మనం చేసినప్పుడు మనం చేయలేనిది దేవుడు చేస్తాడు. దేవుని సన్నిధి మనకు పెన్నిధి, అది ఆదరణ ఇస్తుంది. పరీక్షలు బాధతో కూడిన మబ్బుల్లా కనిపిస్తే గానీ అది దీవెన జల్లులు కురిపిస్తాయి. మరణం అనేది కాలంలో చివరి ఘట్టమైనా నిత్యత్వంలో అది ప్రారంభం, మొదటి అధ్యాయమే కదా. యేసుతో ఏకాంతంగా గడిపే వ్యక్తి ఒంటరితనం తెలియదు, ఇమ్మానుయేలుగా ఉంటాడు. నా జీవితంలో అదే జరుగుతుంది. దేవుడు ఒక వ్యక్తిని ముక్కలుగా నలగొట్టి విరగ్గొడితే గాని ఏ పనికి పని వాడుకోలేడు. ఒక మంచి మాదిరి మంచి సలహా కంటే ఎక్కువ విలువైంది. అది ఎగ్జాంపుల్ చాలా ఇంపార్టెంట్. క్రియాత్మకమైన విశ్వాసం కావాలి. క్రీస్తునందు విశ్వాసమే పరలోక స్థానానికి మరి నిర్భయంగా నిలుస్తుంది. అపాయం నీకెంత దగ్గరగా ఉన్నా నీ దేవుడు నీకు మరింత సమీపంగా ఉంటాడని ఎప్పుడూ మర్చిపోకూడదు. 1000 ప్రసంగాల కంటే మాదిరి ఎక్కువ శక్తి గలది. భక్తి అనే భవిష్యత్తుకు చెందింది కాదు, వర్తమానానికి చెందింది. నీతి అంటే నిష్కళంకమైన దైవభక్తి, అది ఆధ్యాత్మిక సంపద. దేవుడు ఒక మనిషిని ఎన్నుకున్నప్పుడు అతని తుఫాన్లో నిలబడతాడు. నీ చింతలు దేవుని హస్తాల్లో ఉంచినప్పుడు మన శాంతిని మన హృదయాల్లో ఉంచుతాడు. క్రీస్తు వెంబడించేవారు ఇతరులకు సరైన మార్గం నడిపిస్తారు. శ్రమలు విశ్వాసికి కనబడని ఆశీర్వాదాలే కదా. మరి అపజయము మరి ఈ వచ్చినంత మాత్రాన మెదడు బోర్లా పడినప్పుడు మాత్రమే అది జరుగుతుంది. అయితే విశ్వాస జీవితం అంటే ఫలితాలు మరి అడ్డంకులు ఇవన్నీ అధిగమించటం. నీకు లేని బలహీనత ఇతరుల్లో కొండంతగా కనబడతాయి. రేపు అనే రోజు మరి తిరిగి లేకుండా పని చేయడానికి మనం సిద్ధపడాలి. అదే మన జీవిత ధ్యేయం కావాలి. పని చేయడానికి నిర్ణయించుకొని ఈ కొత్త సంవత్సరంలో గత సంవత్సరం కంటే అధికమైన పని చేయడానికి మనం సిద్ధపడదాం. కొత్త సంవత్సరం ఎదుర్కోవాలంటే ఆయన సన్నిధిలో ఎదుర్కొనే ఆశీర్వాదాల అనుభవాల్లో ఫస్ట్ కృతజ్ఞత కావాలి. ఆయన చేసిన ఉపకారములో దేన్ని మరువకు అని చెప్పాడు దావీదు. 1 సమూయేలు 12:24 మంచి వాక్యం. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేసినో అవి తలంచుకొని మీరు యెహోవా యందు, చూసారా ఆయన ఎన్ని గొప్ప కార్యాలు అన్ని, count your blessings, name they one by one.
అవన్నీ తలుచుకుంటూ యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై ఎలా ఉండాలంటే నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయన సేవించడం ఆవశ్యకము. అది వెరీ ఇంపార్టెంట్, అర్జెంట్ అంటున్నాడు. సమూయేలు రాజు కావాలంటే మరి రాజు కావాలని ఇశ్రాయేలీయులతో మాట్లాడినప్పుడు ఈ సందర్భంలో చెప్పాడు ఈ మాట. ప్రార్థించకపోతే శాపగ్రస్తునవుతానని కూడా భయపడేవాడు. ప్రార్థన చాలా అవసరం అందరికీ. ఉపద్రవాలు, నిందలు, నిట్టూర్పులతో నిండిన గతం మర్చిపోయి కొత్త సంవత్సరంలో ఆసక్తితో, నిరీక్షణతో ఎదుర్కొందాం. 103లో చెప్పినట్టుగానే ఉపకారంలో దేన్ని మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి ఉందాం. ఫస్ట్ కృతజ్ఞత, రెండవది ప్రార్థన. అది హృదయపూర్వకంగా చేయాలి. అప్పుడే మనం ఆత్మీయంగా ఎదగలం. యెషయా 65:24లో మీరు దేవుని వేడుకొనక ముందే ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగానే నేను ఆలకించేదను. మనం అడగటమే తప్పు, ఆలస్యం అండి. ఆయన ఆలకిస్తాడట. గతంలో దేవునికి ఇష్టం లేని పనులు చేస్తే పశ్చాత్తాపడి, నూతనపరచబడి, శ్రమపరచబడి, మరి క్రమపరచబడి, ఒప్పుకొని సరిచేసుకొని పాత బంధాలు ఇరుక్కోకుండా మన శక్తితో నింపాలని ప్రార్థన చేసుకుందాం. పశ్చాత్తాపంతో ఆయన చేరదాం. అప్పుడు హృదయం పగిలి రక్షణానందంతో 51వ దావీదు కీర్తనలో దావీదు ఏ రకంగా ప్రార్థించాడో అది మనం నమ్మకంగా జ్ఞాపకం చేసుకుందాం. అయితే మూడవది ముందు కృతజ్ఞత, రెండవది ప్రార్థన కొత్త సంవత్సరంలో, మూడవది విశ్వాసం. కృతజ్ఞత, ప్రార్థన, విశ్వాసం, ఈ మూడు మనం ఉంచుకుందాం, మరి ఎదుర్కొందాం. యెషయా 43:19లో ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, ఇప్పుడే అది మొలుచును, దాన్ని మీరు ఆలోచింపరా? అరణ్యములో త్రోవ కలుగ చేస్తాను. అరణ్యంలో అంటే అది ఎవరు జనాలు లేని చోట కూడా మనకు మార్గం ఇస్తాడండి. ఎడారులో నదులు పారజేస్తాడు. ఎడారిలో నదులు ఎట్టా వస్తుంది? ఆయన చేయగలడు. సముద్రం పాయలు చేసిన దేవుడు చేయలేడా? కొత్త సంవత్సరంలో కొత్త మార్గం ఏర్పరచగలడు, యోచించి స్థిరపరచగలడు. మనం అయోమయంలో పడక్కర్లేదు. యెరికో గోడలు కూర్చున్నవాడు, సముద్రాన్ని పాయలు చేసిన వాడు సమర్థుడు. మరి ఈ రకంగా కృతజ్ఞత, ప్రార్థన, విశ్వాసంతో ఎదగాలి. ప్రతి బంధకాల్ని దేవుడికి విడుదల ఇస్తాడని నమ్మాలి. తర్వాత కార్యానుకూలమైతే మంచి సమయం సంప్రాప్తిస్తుందా? పౌలు చెప్పిన మాటల్లో కొంచెం అంతరార్థం ఉందండి. 1 కొరింథీ 16:9. ఆ తర్వాత ఎదురించిన వారు అనేకులు ఉన్నారు, పెంతెకోస్తు కోసం ఎదురు చూస్తున్నాను. ఈ మూడు విషయాల్లో ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ కూడా ఉంది. సమయం సంప్రాప్తించింది, కార్యానుకూలమైన మించి సమయం సంప్రాప్తించిపోయింది. ఎదిరించి వారు అనేకులు ఉన్నారు, ప్రస్తుతం పెంతెకోస్తు కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పిన అనుభవంలో మనకు కూడా కావాలి. అంతరంగాలు బలపరిచే దేవుడు, లోపాలు సవరించే దేవుడు, అవసరమైన ఆదరణ ఇచ్చే దేవుడు. అది పరలోక గవిని జీవాన్ని ప్రవహింప చేయాలని ప్రార్థిద్దాం. అది ఆయన గవిని తెరుస్తున్నాడు. గవిని తెరవటం అంటే, గేటు తెరవటం అంటే కొత్త మార్గాల కోసం కొత్త సంవత్సరంలో మనకి అవకాశాలు ఇస్తున్నాడు అన్నమాట. ఎఫెసులో ఉండి కొరింథీ వారికి రాసిన ఉత్తరం వాక్య భాగంలో 3 భాగాలు ఉన్నాయి. అంతరంగంలో ఈ భావాలు ఎదిరించేవారు ఉంటారు. ఈ అనుభవాల్లో మనకి ఆ మార్గాల్లో మనం ఆత్మీయానుసారంగా మనం ప్రవేశించాలని పౌలు ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. భవిష్యత్తుపై బెంగ మానేయాలి, కర్తవ్యంపై మనసు పెట్టుకోవాలి. అపొస్తలుల 19లో 1 నుంచి 16లో అక్కడ బ్యాప్టిజం ఇచ్చే యోహాను శిష్యుడు ఒకడున్నాడు. అతనికి పరిశుద్ధాత్మ గురించే తెలియదు. ఇప్పుడు నేడు కూడా చాలా మంది 2022 సంవత్సరాల క్రితమే మేడగదిలో పరిశుద్ధాత్మ అనుభవంతో అగ్ని నాలుకలుగా దిగి ఆత్మతో నింపబడిన అనుభవాలు వేచి ఉన్నాయండి ఇన్ని తరాలుగా. మరి మనం అందుకుంటున్నామా? అది ఆత్మ అనుభవాలు మనం ఎప్పటికీ మనకు స్పష్టం కావాలి. ఆ అనుభవాలు తాకిడి కావాలి, దిద్దుబాటు కావాలి. మరి 2 సంవత్సరాలు పౌలు అక్కడ ఉన్నాడు ఎఫెసులో, విశేష అద్భుతాలు చేశాడు. ఎక్కడ ఏది అవసరమో ఎప్పుడు ఎవరితో వాడుకుంటాడో అక్కడ వాడుకుంటాడండి. అదే మనం ఈ సంవత్సరంలో చేయదగింది. ఏ సమయంలో ఎప్పుడు ఎలా మనల్ని వాడుకుంటాడో అదే పరిచర్య. వేదికలు ఎక్కి ప్రసంగాలు చేయక్కర్లేదు. ఒక పేదవానికి ఊరటనిస్తూ మరి ఏ రకమైన సహాయం అయినా చేయగలిగి మన కన్నీరు తొడగలిగితే అదే గొప్ప సేవ. అయితే అదే కుటుంబంలో మరి మనం కలిసి ప్రార్థించి కుటుంబాన్ని ఉద్యోగపరచుకోవడం కూడా అదొక గొప్ప సాక్ష్యము, సేవ. మరి కోవిడ్ సమయంలో మరి ఆన్లైన్లో మెసేజెస్తో ఎంతో మంది మేలు పొందారు. ఎంతోమంది మేము మేలు పొందాము, ఖాళీగా కుదురుగా కూర్చుని విన్నాము కుటుంబం అంతా అని అది ఎంత గొప్ప పరిచర్య. అది గొప్ప ఉద్యోగ సభలు కాదవి, మౌనంగా విన్న సందేశాలే కదా. అదే రకంగా ఏ టైంలో ఎలా చెప్పినా అది మనకి ఉపయోగకరంగా ఉండేటట్టుగా దేవుడు దీవిస్తాడని మనం నమ్ముకోవాలి. మరి మార్కు 16:26లో ప్రభు వారికి సహకారిగా చేస్తూ వాక్యాన్ని స్థిరపరుస్తూ ఆయన సూచక్రియలు వెంబడించాయి. ముందు వాక్యము వినాలి, తర్వాత సూచక్రియలు స్థిరపరచుకోవాలి. యూదులను ఎదిరింపులు ఎదుర్కొన్నాడు, దైవబలం పొందాడు. 1 కొరింథీ 15:22లో ఎఫెసీ మృగములతో పోరాడుతా అని చెప్పాడు. అంటే మృగ మనస్తత్వం గల మనుషులతో పోరాడే లోకంలో ఉన్నాం. పెంతుకుస్తూ వరకు ఉండి అప్పుడు ఆత్మల పంట చూడగల నిరీక్షణతో ఉన్నాడు. ఆత్మల పంట పెంతుకొస్తు అనుభవం మరి దినాల్లో ఉంటుందనే ఆశతోనే ఆ తర్వాత అక్కడ ఉద్యమం బయలుదేరింది. ఆయన ప్రార్థనలు ఫలించే పౌలుకి. ఆయన ఎప్పుడు అపజయం పొందలా. మా దేవుని కొరకు పనిచేసిన పనిలో విజయమే పొందాడు. ఆ ద్వారాలు తెరవబడ్డాయి. దేవుడు ప్రవేశించడానికి దేవుడు వాడుకుంటాడు. అనుకూల సమయము ఇది, కొత్త సంవత్సరం మనకి. ఆ ప్రార్థన కోరుకోవాలి. సాక్షిగా ఉండుటకు ద్వారాలు తెరవబడ్డాయి. ఎంతో ఒత్తిడుల మధ్య మరి మన సమస్యల మధ్య మనము ప్రభు ప్రేమకు ఆకర్షింపబడి ఆ తెరవబడిన మార్గాల్లో ప్రవేశించుదాం. అప్పుడు ఆఫీస్లో ఉండేవాళ్ళు మరి ఎంత ప్రసంగాలు చేయరు కదండి. ఆ తోటి ఉద్యోగస్తుల పట్ల వారు చేసే వైఖరి, వారి ప్రేమ, వారి సమస్యలు పరిష్కరించే తీరు, వారు అవమానాలు పొందినప్పుడు వారి సహనము, ఇవన్నీ హిందువులు చూసినప్పుడు నిజంగా మీ దేవుడు ఎవరు, ఇంత సహనం మీకు ఎలా ఇచ్చాడని అడిగి వారు మన దేవుని గురించి తెలుసుకుంటానికి అవకాశాలు కలుగుతాయి కనుక ఉన్న స్థలాల్లోనే మనం సాక్షిగా ఉండటానికి ఆ మార్గాలు తెరవబడినవి మనం వెతుక్కుందాం. దానిలో ప్రవేశిస్తూ ప్రభువుకు మహిమకరంగా జీవించడం మనం చూసుకోవాలి. ఇంకా మరొక అనుభవం చూసుకుంటే ప్రతిదినము ఒక బహుమతే కదా దైవ భీతి. మరి ఈ సంవత్సరంగా అట్లా మనం కలిగిన వారంగా ఆశీర్వాదం నింపబడాలంటే లోపాలు సవరించుకోవాలి. ఆయన ద్రాక్షవల్లి మన తీగలు మనం అంటుకట్టబడిన అనుభవంలో ఉన్నప్పుడు అంటుకట్టబడి ప్రత్యేకించుకొని మనం ఫలించలేం కాబట్టి ఎండిపోతాం. కాబట్టి ఆ దానిలో నుంచి మనం లోపలికి ప్రవేశించుదాం. మెల్లగా సమరయ స్త్రీతో మాట్లాడి ఆమె లోపాలన్నీ చూపించి మరి తర్వాత ఆ తపన కలిగించి ఆత్మ జాలరిగా మార్చేసి ఆ ఊరందరినీ రక్షించుకోవడానికి సిద్ధపరిచాడు. మన కాన్వర్సేషన్ కూడా మనం ఒక సందర్భంగా ప్రభు ఇచ్చిన స్ఫూర్తితో వారి యొక్క బలహీనతలు, వారి అవసరాలు కనుక్కుంటూ వారిని ఆదరిస్తూ మనల్ని కోరుకునే రీతిగా, మన ప్రార్థనలు కోరుకునే రీతిగా సిద్ధపరచుకుని వారి రక్షణానుభవంలో సువార్త చెప్పి మనం మరి అనేకులను ప్రభు దగ్గర చేర్చడానికి మన కర్తవ్యం ఉంది. 2 థెస్సలొనీక 2:3 అంత్యక్రీస్తు చర్చిని పడవేస్తూ ఉంటాడు. ప్లెజర్ ఏంటంటే లోకంలో ప్లెజర్స్ అన్నీ కలిగించి ఇవన్నీ ఇలాగ బ్రతకండి, ఇలాగా అన్ని వేడుకలు చేయండి, దేవుణ్ణి మర్చిపోండి అనే రీతిగా దేవుడు మనల్ని మభ్యపెడుతూ ఉంటాడు. కానీ ప్రభు ఒక సమయంలో చక్కటి అనుభవం చెప్పాడు. ఈ భక్త్ సింగ్ గారు ఒకసారి సందర్భంలో ఆయన భక్తులు ఒకసారి ఒక వాక్యం చెప్పారట. ఇప్పుడు ఏమని చెప్పారంటే, నీవు నీ అవసరాలన్నీ 1 కొరింథీ 4:5 కూడా నీవెవ్వరితోటి నీ అవసరాలు చెప్పొద్దు, సేవలో నమ్మకంగా ఉండు, సింపుల్గా ఉండు, మరి ఆడంబరంగా ఉండకు, బడాయి మాటలొద్దు, సాత్వికుడుగా దీనమనసుగా ఉండు. మరి ఇతరులు వ్యతిరేకతగా చూసి నిన్ను ఎదుర్కొంటే వారి ఎడల చాలా మౌనంగా నవ్వుతూ తగ్గించుకో. ఈ మూడు మాటలు ఎంతో మంచివండి. ఇతరుల అవసరాలు చెప్పకూడదు, సింపుల్గా ఉండు, సాత్వికంగా ఉండు, ఇతరులు వ్యతిరేకించినప్పుడు నోరెత్తకు. ఇది ఎంత మంచి సలహా అండి. కొత్త సంవత్సరంలో అది పాటిద్దాం. మరి దేవుని రోదంతో దేవుడు క్రీస్తు శ్రమలకు విధేయుడై నేర్చుకున్నాడు. శిలువ మార్గమే శ్రమల మార్గం కాబట్టి ఆ మార్గం గుండా కొత్త సంవత్సరంలో మనం నీతిగా జీవిస్తూ మరి సాగిపోదాం. ఈ క్లుప్తంగా రోజు కూడా ఒక భక్తుని యొక్క జీవిత చరిత్ర, మరి ఒక కొన్ని కొత్త సంవత్సరం యొక్క ధ్యానాలు రోజు చెప్పుకుందాం. ఈరోజు ఒక ప్రముఖురాలైనటువంటి నర్సు ఫ్లారెన్స్ నైటింగేల్ వారి జీవితం గురించి చెప్తాం. ఈ వీరి జీవితాలు నేను చిన్నప్పుడే చదివానండి. కానీ ఈ జీవిత చరిత్రలో ఉండే ఔన్నత్యం, వారి డెడికేషను, వారి ప్రేమ, వారి అంకిత భావం, వారి ప్రభు నడిపించిన తీరు, వారి ప్రేమ, ఇవన్నీ మనం గమనించుకున్నప్పుడు దానిలో మనం కొంతైనా దాన్ని ప్రభావితం అవుతామని మాత్రం నాకు నమ్మకం. అందుకనే నేను మీకు ఇవన్నీ చెప్పడానికి సాహసిస్తున్నాను. తండ్రి కృప వల్ల నేను ఎన్నో జీవిత చరిత్రలో ఆ భావాలన్నీ గుర్తుండకపోవచ్చు కానీ నాకు, కానీ ఆ యొక్క ట్రేసెస్ నా హృదయానికి హత్తుకునే ఉన్నాయి. అది మీతో పంచుకుంటున్నాను. నా ఫ్లారెన్స్ నైటింగేల్ దేవునికి అధికంగా ప్రేమించిన విశ్వాస వనిత, ఆయన్నే సదా సంతోషపెట్టి సేవ చేయాలనే తీవ్ర తపన గల వనిత. 1820లో పుట్టింది, 1910లో మరణించింది వృద్ధాప్యంలో. అందమైన స్త్రీ. అందరి బాలబాలికల వల్లే బాల్యంలో ఆటపాటలకు దూరంగా ఉండిపోయి పాఠాలు నేర్చుకుంటూ బైబిల్ శ్రద్ధగా చదువుటలో మంచి విషయాలను తెలుసుకోవాలని ఇష్టపడేది. నెమ్మదస్తురాలు, దేవునికి లోబడి క్రమంగా ప్రార్థిస్తూ మంచి బాలికగా బాల్యంలో జీవించేది. అవసరతలో ఉన్నవారి పట్ల చాలా జాలి దయ కలిగి సహాయపడుటకు ముందుండేది. ఆమె ఇంగ్లాండ్లో జన్మించింది. రాజభవనం వంటి ఇల్లు, ఆ ధనికురాలు. అనేక మంది పేదలు ఆకలితో, వస్త్రహీనతతో, అనారోగ్యంతో బాధపడట గమనించేది. ప్రతిరోజు బుట్ట నిండా ఆహారము, వస్త్రాలు, మందులు తీసుకుని దుప్పట్లు వారికి ఇచ్చేది. ఇది తల్లికి సోదరికి ఇష్టం ఉండేది కాదు. మనం డిగ్నిఫైడ్గా ఉండాలి, పెద్దింటి వారము, పేదలతో ఏం పని అని వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా తృణీకరించేవారు ఆమె సేవను. ఆమె చాలా ఆటంకపరిచేవారు. ఆమె తల్లి సోదరి వ్యతిరేకించినా సరే ఆ మాన్ల దేవుడి చిత్తము, ఆమె కోరిక పేదలకు సేవ చేయటని పిలుస్తున్నాడని ఆమె చాలా నమ్మకంగా గ్రహించి ధైర్యపడేది. పౌలర్ అనే డాక్టర్ గారి దగ్గర ద్వారా ఇంగ్లాండ్లో గల ఆసుపత్రులు దర్శించి ఏ మురుగ్గా అవసాన దశలో ఉన్నాయో గమనించాక మంచి సహాయకులు, తరబీదు పొందిన నర్సులు లేరని తెలుసుకున్నది. ఆమె నర్సింగ్ కోర్స్ చదివి పనిచేసి ఆసుపత్రి పరిస్థితులను మెరుగుపరచాలని నిర్ణయించుకున్నది. 1837 ఫిబ్రవరి 7లో ఆమెను ప్రభు సంధించి స్వరంతో మాట్లాడి ఈ సేవకు పిలిచారని తెలిపారు. జర్మనీలో ఉన్న నర్సింగ్ కాలేజీలో చేరి తరబీదు పొందింది. నర్సుగా చేయుటకు పని క్లిష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే గంటల కొలది నిలబడి కృషి చేయాల్సి ఉంటుంది. ఆమె పరిచర్య ఆరంభించిన కొలది ఆ పరిసర ప్రాంతాల్లో కలరా వ్యాధి వ్యాపించింది. అది మరణకరమైన అంటువ్యాధి. భయపడకుండా తీవ్ర రోగంతో ఉన్న వారికి ఓర్పుతో పరిచర్య చేయసాగింది. ఆమె కుటుంబీకులంతా చాలా భయపడ్డారు. మరి ఆరోగ్యం ఆమె ఆ రోగం అంతా ఆవిడ అంటుకుని ఆవిడకి ఆరోగ్యం పాడవద్దని భయపడిపోయారు. మరణం సంభవించిందని గద్దించారు. ఫ్లారెన్స్ పరిచర్య ఆపలేదు. ఒకసారి వార్తాపత్రికల ద్వారా కిమియా అనే ప్రాంతంలో 30,000 మంది కలరా వల్ల సైనికులు చనిపోవడం తెలుసుకొని అక్కడికి వెళ్ళి పరిచయం చేయదలిచింది. అవసరమైన మందులు, బట్టలు సమకూర్చుకుంది. ఎంతో జాగ్రత్తగా తరబీదు పొంది అంత అంత శ్రద్ధగా పనిచేసే కొందరు నర్సుల్ని ఎన్నుకున్నది. వీరి కొరకు సిమెంటు రంగు దుస్తులు, యూనిఫామ్ ఎన్నుకున్నది.
స్కూటరీ అనే పేరును వస్త్రాలపై కుట్టించింది. ఇంగ్లాండ్పై ఆమె పరిచర్య గురించి ప్రచురించారు. ఆ వివరాలు చదువుటకు కూడా ఆమెకు సమయం లేనంతగా సేవలో నిమగ్నమయ్యేది. కుటుంబ సభ్యులతో యోగక్షేమాలు మాట్లాడేందుకు సమయం కూడా ఉండేది కాదు. ఆ సమయంలోనే అనేక పనులు చేస్తూ నిద్రకు కూడా కాలం వినియోగించలేకపోయేది. ప్రయాణానికి సంసిద్ధమైంది. 38 మంది నర్సులతో యుద్ధ సైనికుల యుద్ధకు తరలి వెళ్ళింది. అక్కడ వారి పరిస్థితి చూసింది. మిలిటరీ యూనిఫామ్లో ఉన్న రోగులను చూసి చాలా విచారించింది. వారిని ఆదరించేవారు లేక, విపరీతమైన చలి వల్ల, వైద్య సదుపాయాలు లేనందువల్ల చాలా మంది మరణిస్తున్నారు. ప్రతి పరిస్థితిలో తగిన మార్పులన్నీ చురుగ్గా సమకూర్చింది. వేడిగా ఉన్న ఆహార పదార్థాలు రోగులకు అందుబాటులో ఉండినట్లుగా చూసింది. దినమంతా ఆమెతో పాటు 38 నర్సులంతా మరి వారి బాగోగులను కనిపెట్టి చూస్తూ ఉండేవారు. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా పలకరించి వారికి కావలసినవన్నీ సమకూర్చేవారు. రోగులంతా ఆమె ప్రేమకు ముగ్ధులై వారు కూడా తిరిగి వారికి అధికమైన ప్రేమను చూపించేవారు. ఒక చేతిలో దీపం పట్టుకుని ప్రతి రోగిని దర్శించేది ఫ్లారెన్స్ నైటింగేల్. బాధలో ఉన్న వారికి ఓదార్పునిచ్చేది. వైద్య సదుపాయాలు అవసరమైన వారికి గుర్తించి తక్షణం చికిత్స చేసేది. గాయపడిన బాధలో ఉన్న సైనికుల ప్రక్కగా కూర్చుని వారికి వినయంగా విజ్ఞాపన చేసేది. ప్రభువుకి వినయంగా విజ్ఞాపన చేసేది. చిరునవ్వుతో ప్రతి పడక దగ్గరకు వెళ్ళి చేతితో స్పర్శించి ఆదరించేది. ప్రతి వ్యక్తి ఈ లోకంలో ప్రేమనే కోరుకుంటారండి. రోగులైన వారు, మరణం పొందినవారు, స్వకీయులకై దుఃఖించే వారికి ఆప్యాయంగా మనం చేతితో కన్నీరు తుడిచి భుజం అందించి వారికి ఊరట కలిగించే పరిచర్య అతి విలువైంది. అది ఉచితంగా అందరూ చేయగలిగేదే కదా. బాధలో ఉన్న వారికి ఒక చల్లని చిరునవ్వు, అవసరాలు తీర్చటం, మంచి ఓదార్పు మాటలు చెప్పుటకు బిజీ సమయంలో కూడా కొంత సమయం వినియోగించుటకు నిర్ణయించుకోవాలి. ఈ రాబో కొత్త సంవత్సరంలో క్రీస్తు పేర సేవ చేయటకు నిర్ణయించుకుందామా? లేడీ విత్ ల్యాంప్ అని పిలిచేవారు. ఒకచోట స్వస్థపడిన సైనికులు వారితో వారి టోపీలు ఎగరవేసి ఆప్యాయంగా ఫ్లారెన్స్కు స్వాగతం పలికి అభినందించారు. ఇంగ్లాండ్ వారు ఆమె సేవలను గుర్తించి 40,000 పౌండ్ల సొమ్ముని అందజేశారు. ఆమె నర్సింగ్ స్కూల్ ఆ డబ్బుతో స్థాపించి అనేక మంది నర్సులకు తరబేతినిచ్చింది. ప్రతి వారు నైటింగేల్ దగ్గర తరబేతి పొందిన నర్సులే కావాలని కోరుకునేవారు. ప్రపంచమంతా వారి పేరు వ్యాప్తి చెందింది. ఆమె గృహ పరిచర్య, నర్సింగ్ విషయాలు తెలుపు పుస్తకాలు కూడా ప్రచురించింది. ఆమె ప్రార్థనలో తరబీదు ఇచ్చే కోర్సులపై శ్రద్ధ వహించేది. ప్రార్థన ద్వారా కోర్సుల్లో అనేక మంది నర్సులకి తరబేతినిచ్చింది. వీరు మారుమూల పల్లెలకు వెళ్ళి పరిశుద్ధత గురించి, పరిశుభ్రత వివరించేవారు. స్వల్ప వ్యాధుల నివారణ ఎలాగో టెక్నిక్స్ చెప్పేవాళ్ళు. వృద్ధాప్యంలో వరకు ఆవిడ సేవ చేస్తూ మంచం మీద ఉండి ప్రార్థిస్తూ అందరినీ జ్ఞాపకం తెచ్చుకునేది. దేవుడు అప్పగించిన పని నమ్మకంగా నెరవేర్చింది. అందరి గురించి ఆలోచించి ప్రార్థించి విజ్ఞాపన చేయడమే చివరి క్షణం వరకు ఆవిడ చేసిన పరిచర్య. దేవుడు ఆమె సేవకు పిలిచినప్పుడు ఆనందంతో అంగీకరించింది, దేవునికి విధేయత చూపింది. ఆమె ఊహించిన దానికంటే గొప్ప సేవ చేయగలిగింది. ఆ దేవుని ఎక్కువగా ప్రేమించింది. ప్రభు పిలుపు అందుకుని నిత్య విశ్రాంతికి చేరుకుంది. మనలో ప్రతి వ్యక్తికి దేవుని దృష్టిలో ఒక పని ఉంది. అది గుర్తించుకోవాలి, అది ఇష్టంగా చేయాలి. అది మనం మమ్మల్ని సృజించిన దేవునికి ఆయన ప్రణాళికలో మన ఉద్దేశాన్ని గ్రహించుకొని అది నెరవేర్చి అది చివరి దినాల్లో ప్రభుకి మనకి ప్రభువా ఇదిగో నేను నీ ఆత్మని అప్పగిస్తున్నాను, నీవు ఇచ్చిన పని నేను చేశానని చెప్పగలిగిన ధైర్యం మనకు రావాలి. అట్టి కృప కొత్త సంవత్సరంలో ఆ నిర్ణయాలు, ఆ సేవా దృక్పథం మనందరిలో కలిగి దేవుని కొరకు జీవిద్దాం. మంచి విశ్వాసులుగా మన ప్రభు కొరకు మంచి యేసుక్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగదము. మనమందరము ఏకమై ప్రభు సేవ చేద్దాం అని పాడుకుందాం. అటువంటి కృప ఈ సంవత్సరంలో సిద్ధపాటులు ప్రభు మనకిచ్చి దీవించుగాక. ఆమేన్.